నమస్తే and welcome to my channel. This is Rajmohan. Rahul Gandhi లాంటి మహానాయకుణ్ణి పట్టుకొని ఇష్టం వచ్చినట్లు తిట్టడం హిందువులకు సమంజసమేనా? అసలు హిందువులకు సిగ్గు, శరము, మానము, మర్యాద ఉన్నదా? ఎందుకంటే rahul gandhi అనే నాయకుడు తన ఎజెండాని కరెక్ట్గా ఫాలో అవుతున్నాడు, తను అనుకున్న విజన్ని కరెక్ట్గా తీసుకెళ్తున్నాడు. మీకెక్కడ నొప్పి పెడుతుంది హిందువులారా? మీరు నిజంగా సచ్చీరులు అయితే, మీరు నిజంగా మంచి వాళ్ళే అయితే, మీరు rahul gandhi గారు ఏం చేస్తున్నాడు అనేది మీరు జాగ్రత్తగా వినండి. ఆయన ఏ రూట్లో వెళ్తున్నాడు అనేది మీరు జాగ్రత్తగా వినండి. అసలు మీకు సిగ్గే లేదు, మీకు శరమే లేదు. మళ్ళా అంటున్నా, ఎందుకంటే మీకు మనుషులైతే ఆయన ఏమంటున్నాడు, ఎందుకు అంటున్నాడు అని విని మీ లోపల మార్పు వచ్చిన తర్వాత మీరు ఆయన అనాలి. సో ఏదో rahul gandhi ఇట్లా అన్నాడు, సాక్షాత్తు భారత పార్లమెంట్లో నిన్న శివుని బొమ్మ చూపించుకున్నాడు, తర్వాత అల్లా బొమ్మ చూపించలేదు, ఇంకా బుద్ధుని బొమ్మను, తర్వాత క్రీస్తు బొమ్మ చూపించాడు, కానీ అల్లా బొమ్మ మాత్రం చూపించలేదు. అంటే మీకు ఏమర్థమైంది? ఆలోచిస్తున్నారు? మీకేమన్నా జ్ఞానం ఉందా? సో rahul gandhi లాంటి వ్యక్తి తన విజనరీని కరెక్ట్గా ఫాలో అవుతున్నాడు. సిగ్గు లేనిది మీకే, శరము లేనిది మీకే, బుద్ధి లేనిది మీకే అని మళ్ళొక్కసారి చెబుతూ, అయ్యా ఇప్పటికైనా మీకు జ్ఞానం ఉంటే ఆయన ఏ మాట అన్నాడు? హిందువులు హింసావాదులు అన్నాడు, ఎప్పుడు కొట్లాటలు పెట్టుకుంటాడు అన్నాడు. అయినా కూడా ఇంకా మీకు బుద్ధి రావట్లేదు. ఎందుకు మీరు బతుకుతున్నారో నాకు అర్థం కావడం లేదు. అరే దేశ జనాభా 144 కోట్లు దాటిందిరా అని చెప్పాలనిపిస్తుంది. కొంత జ్ఞానం ఉన్నోళ్ళన్నా వాళ్ళు బాధపడుతున్నారు, కానీ మీకు బుద్ధి రావడం లేదు. ఇప్పుడు rahul gandhiని పట్టుకొని అంటే ఆయన బుద్ధి అంత, ఆయన డిఎన్ఏలో ఉన్న అదే ఉంటుంది. ఆయన ఎంతసేపు ఆయన పుట్టిన రక్తం నుంచి వచ్చిన దాన్నే ఆయన ఫాలో అవుతున్నాడు. అందుకే బుద్ధి లేనిది హిందువులకు మాత్రమే. ఇప్పటికైనా మీరు జ్ఞానం తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి. ఆయన ఏ ఎజెండాను ఫాలో అవుతున్నాడో దాన్ని మీరు బొందబెట్టే కార్యక్రమం చేయండి. సిగ్గు లేదు మీకు. ఎలక్షన్స్ ఉంటే ఆయన ఒక్కడు పాపం నరేంద్ర మోడీ అహర్నిశలు కష్టపడి పనిచేస్తుంటే మంచిగా హాలిడే లెక్క మీరు ఫీల్ అవుతారా? ఓటేయనికి పోరా మీరు? ఆయన చూడు, ఆయన ఏం ప్లాన్ వేసిండు, ఒక వర్గానికి సంబంధించిన మొత్తం 94% మందితోని ఓట్లు వేయించుకున్నాడు ఆయన. ఇవాళ ఎక్కడో అట్టడుగున 51 సీట్లతో ఉన్న ఆయన వాళ్ళ 199 సీట్లకు వచ్చిందంటే జ్ఞానం ఉండాలి మీకేమన్నా. పందులు లెక్క తింటున్నారు, ఇంట్లో పంటున్నారు హిందువులారా మీరు. అరే మీ బిడ్డ ఏ మతస్థుతో లేచిపోతుందో మీకు సోయలేదు, మీ కొడుకు దున్నపోతు లెక్క తయారవుతున్నాడు సోయలేదు మీకు. మీకు నీళ్ళు వస్తే తప్ప, మీ కిందికి నీళ్ళు వస్తే తప్ప మంచిగా గుర్రు కొట్టి ఇంట్లో మంచిగా మందు కొట్టి పండుకుంటున్నారు ఎస్పెషల్గా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళ ఎజెండా ఏంది, జెండా ఏంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది ఆలోచించి హిందుత్వం కోసం, సనాతన ధర్మం కోసం పాటుపడి ఉంటుంది. మీరు ఒక్క 10 సంవత్సరాల్లో చూడండి, hinduism అన్నది నాశనం నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడు ఆయన. అది మీరు అర్థం చేసుకున్న రోజులు మీ బతుకులు గిట్లనే ఉంటాయి. ఇక్కడనే ఇంట్లో అంటారు, టీవీలలో చూసుకుంటా ఆ rahul gandhi అట్లా అన్నాడు, rahul gandhi ఇట్లా, rahul gandhi అంటాడు. మీకు సిగ్గుండాలి. congress ప్రభుత్వం డిఎన్ఏనే అది, వాళ్ళ ఎజెండానే అది. వాళ్ళు హిందూయిజాన్ని సర్వనాశనం చేయడానికి ఆ కంకణం కట్టుకున్నారు. అది ఇంకా మీకు అర్థమవుతలేదు. వాళ్ళ తాత అదే చేసిండు, వాళ్ళ అవ్వ అదే చేసిండు, వాళ్ళ నాయన అదే చేసిండు, ఈయన కూడా అదే చేస్తున్నాడు. అంతెందుకు, వాళ్ళ కుటుంబం నుంచి ప్రధానమంత్రి కానోళ్ళు పివి నరసింహరావు కూడా అదే చేసిండు, మన్మోహన్ సింగ్ కూడా అదే చేసిండు. సిగ్గురాంది మీకే, సిగ్గులేంది మీకే. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మారుండ్రి. rahul gandhiని తిట్టడం పక్కన పెట్టండి, ముందు మీరు రియలైజ్ కావాలి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.